Hello hi friends, welcome to my channel Sunitha Venkat creations. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో ఈ నెల ఇరవై నాలుగవ తేదీన మూడు పథకాలు అయితే ప్రారంభించబోతున్నారు. ఏంటి అనేది వీడియోలో చెప్తాను. వీడియోను చివరి దాకా చూసి లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు, లైక్ చేయట్లేదు. ప్లీజ్ మీరు లైక్ చేస్తే చాలామందికి యూట్యూబ్ చూపిస్తుంది. ప్లీజ్ లైక్ చేయడం మర్చిపోకండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. చూడండి, ఈ నెల ఇరవై నాలుగవ తేదీన ఏపీ ఈ అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలు జరగబోతున్నాయి. ఆర్థిక మంత్రి కేశవ గారు ఈ రెండు వేల ఇరవై ఐదు నుంచి రెండు వేల ఇరవై ఆరు మార్చి వరకు అమలయ్యే పథకాలకి బడ్జెట్ అయితే ప్రకటిస్తారు. ఏ ఏ ఏ పథకానికి ఎంతెంత బడ్జెట్, అలాగే ఏ వర్గానికి సంబంధించి ఎంత బడ్జెట్ అనేది వారు ప్రకటించడం జరుగుతుంది. కొంతమంది అయితే పథకాల విధంగా చెప్తారు, కొంతమంది ఈ యొక్క వర్గానికి అంటే ఎస్సీ వర్గానికి, ఎస్టీ వర్గానికి, ఓసీ వర్గానికి, బీసీ వర్గానికి అని ప్రకటించడం జరుగుతుంది. ఈ వర్గానికి సంబంధించిన దాంట్లోనే మనకి పథకాలకు సంబంధించి డబ్బులు కూడా ఉంటాయి. అందులో తల్లికి వందనం ఒకటి, మహిళలకు వచ్చి అనేది, ఈ రైతులకు వచ్చి అన్నదాత సుఖీభవ ఈ నెల ఇరవై నాలుగవ తేదీన ఎందుకు ప్రారంభిస్తున్నారు అంటే ఇరవై నాలుగవ తేదీన పిఎం కిసాన్ పంతొమ్మిదవ విడత డబ్బులు మోడీ గారు అయితే విడుదల చేయబోతున్నారు. సో రెండు వేల రూపాయలు రైతుల ఖాతాలో అయితే విడుదల అవుతాయి. ఈ ఈకేవైసీ ఆగిన వారికి అయిన వారికి అయితే వీరికి రిలీజ్ చేసిన మరో రెండు రోజుల్లో లేదా అదే రోజున మనకి చంద్రబాబు నాయుడు గారు అన్న అన్నదాత సుఖీభవ పథకం ఏదైతే ఉందో దాన్ని కూడా విడుదల చేయడం అయితే జరుగుతుంది. సో అన్నదాత సుఖీభవ పథకానికి మనకు ఇరవై నాలుగవ తేదీన అయితే అమలు చేసే అవకాశం ఉంటుంది మ్యాక్సిమం. లేదా ఒక వారం రోజులు మూడు రోజులు గ్యాప్ తీసుకొని దాన్ని అయితే అమలు చేస్తారు. అలాగే ఆడబిడ్డ అలాగే ఆడబిడ్డ నిధి ఏదైతే ఉందో మహిళలకు ప్రతి నెల ఆడబిడ్డ మనకు ఏ ఉగాది నుంచో లేకపోతే మనకు మరొక ఆరు నెలల్లో దాన్ని ప్రారంభించే అవకాశం ఉంటుంది. ఎందుకంటే మే నెలలో మ్యాక్సిమం ఈ యొక్క ఆడబిడ్డ నిధికి సంబంధించి కానీ అన్నదాత సుఖీభవ వేస్తానని అంటున్నారు. మరి ఇరవై నాలుగవ తేదీన ప్రకటించే దాన్ని బట్టి బడ్జెట్ వెరిఫికేషన్ బట్టి పథకాలు ప్రకటించడం జరిగింది. జూన్ నాటికి మనకి తల్లికి వందనం అయితే వేస్తారు. సో మనకి ఆడబిడ్డ నిధి అనేది మ్యాక్సిమం ఈ సంవత్సరం చివరి ఆఖరిన ప్రవేశపెట్టే అవకాశం ఉంటుంది. అలాగే విద్య ఏదైతే ఉందో క్యాలెండర్ విడుదల చేయలేదు కనుక దాని గురించి యువనేస్తం డబ్బులు కూడా మనకు ఈ ఆర్థిక సంవత్సరం డిఎస్సి కంప్లీట్ అయిన కానుంచి అంటే జూన్ నెల నుంచి మనకు యువనేస్తం కూడా వేసే అవకాశం అయితే ఉందన్నమాట. సో ఇరవై నాలుగవ తేదీన పథకాలు అసెంబ్లీలో ప్రవేశపెడతారు. సో వీ వీటికి బడ్జెట్ ప్రాజెక్టులకి, స్కూల్కి, కాలేజీలకు, మెడికల్ కాలేజీలకి, ప్రాజెక్ట్స్లకి వీటన్నిటికీ బడ్జెట్ ప్రవేశపెట్టడం అయితే జరుగుతుంది. చూద్దాం.
మరలా అప్డేట్స్ వస్తే మీ వీడియో మీకు చేస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కు షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Thank you.